పల్నాడు జిల్లా దుర్గి మండలం ముటుకూరు యస్సీ కాలనీలో మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో చర్మకారుల సంఘం నాయకులు పులిమెల నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఈ భారతదేశంలో అణగారిన వర్గాలను, ఊరికి దూరంగా విసిరివేయబడిన జాతులను మనువాదుల నుండి కాపాడి వారి జీవితాలను వెలుగు నింపాలని వీరికి విద్య ప్రధానమైనదని ఆలోచించి వారికి విద్యను అందించిన గొప్ప మహాత్ముడు జ్యోతిరావు పూలే. మహాత్మా జ్యోతిబా ఈయన భార్య చదువుల తల్లి సావిత్రిబాయి పూలేకు విద్యకు నేర్పి మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా చేసి 52 స్కూళ్లు స్థాపించి మహిళలకు విద్యను అందించడం జరిగింది.
తీస్తున్న ఫోటోలు ఒక్కొక్కరు దండం పెట్టు. ఫోటో తీసుకో. ఏయ్ రారా. ఓకేనా? ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే 189వ జయంతి. ఈ మహాత్ముడు భారతదేశానికి అణగారిన కులాలకి, అట్టడుగున కులాలకి విద్యను లేకుండా చేసినటువంటి మనువాద సంస్థను కోకటవేలుతో పెకిలించి నా జాతికి, నా అణగారిన జాతికి, అట్టడుగున ఉన్నటువంటి నా జాతికి విద్యను అందించాలనే మంచి సంకల్పంతో తన భార్య అయిన మహాత్మా జ్యోతిరావు పూలే భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేను పక్కన కూర్చోబెట్టి విద్యను నేర్పించి ఆమె ద్వారా మహిళలకు విద్య నేర్పించి 52 స్కూళ్ళను స్థాపించి భారతదేశంలోని మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దినటువంటి మహా వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఈయన అణగారిన జీవితాల కొరకై ఆయన జీవితాన్ని త్యాగం చేసి విద్య లేక వివేకం లేదు, వివేకం లేక నీతి లేదు, నీతి లేక పురోగతి లేదు, పురోగతి లేకనే అధోగతి పాలైపోతున్నాం అని చెప్పేసి అని ఆలోచించి భారతదేశానికి విద్యను అందించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేకు ఈరోజు మనం ఘనంగా జయంతిని మన ఎస్సీ కాలనీలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మీరందరూ ఇచ్చేసి నివాళులు అర్పించినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.